చిరు చిరు చిన్నారివే నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగ ఆశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. రాజమండ్రికి చెందినటువంటి ఉమాదేవి మేడం గారి కుమార్తె గారు అయినటువంటి భావన బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయిస్తున్నారు. భావన, ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడికి నిన్ను ఆయుష్ఆరోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ భావనకు హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వారి యొక్క మదర్ గారు అయినటువంటి ఉమాదేవి మేడం గారు, అదేవిధంగా వారి యొక్క కుమారులైనటువంటి విశాల్ గారు, వారి కుటుంబ సభ్యులంతా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి భావనకు హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ఉమాదేవి మేడం గారు యూట్యూబ్కి మనకి రెండు విషయాలు తెలియజేస్తారు ఈ ఆశ్రమాన్ని ఉద్దేశించి.
నమస్కారం. ఈరోజు మా పాప భావన పుట్టినరోజు. ఈ సందర్భంగా నేను ఇక్కడ అందరికీ ఫుడ్ డొనేట్ చేద్దామని చెప్పి చిట్టిబాబు గారిని అడిగాను. సరే అని చెప్పేసి అని ఈవినింగ్ ఖాళీ ఉంది అని చెప్పేసి అని రమ్మని చెప్పారు. ఇక్కడ ఫుడ్ సర్వీస్ వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది, వీళ్ళందరితో ఇలా మూవ్ అవ్వడానికి. మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు చేస్తూ ఉంటాం కదా, అయితే అందులో అంత వేస్ట్ ఖర్చులో కూడా మనం ఎంతో కొంచెం దాచి పిల్లలకి అనేది హెల్ప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం. ఈ అమ్మ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న చిట్టిబాబు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా చిట్టిబాబు గారికి ఏమైనా హెల్ప్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Thank you madam గారు. మంచి విషయాలు తెలియజేసి ఈ యొక్క పిల్లల కోసం మీ కుమార్తె గారు అయినటువంటి భావన గారి యొక్క బర్త్డేని ఇక్కడ సెలబ్రేషన్ చేసి మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు మాకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నటువంటి ఉమాదేవి మేడం గారికి వారి కుటుంబ సభ్యులకి మన ధన్యవాదాలు తెలియజేద్దాం. మన కరచాలనం ద్వారా మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి.
హ్యాపీ బర్త్డే భావనక్క. ఏంటంటే పుట్టినరోజు రెండో చేసుకోవాలి. Thank you so much. Happy birthday Bhavana, thank you so much.